హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అంటే, AP పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ఈ నెల 17వ తేదీన కోర్టులో హోంగార్డుకు సంబంధించిన కేసు జరిగింది. నెక్స్ట్ 25వ తేదీకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది హోంగార్డులకు సంబంధించి. ఈ నేపథ్యంలో మెయిన్స్ పరీక్ష రాసిన అభ్యర్థులు చాలామంది మెసేజ్లు పెట్టి, సార్ ఈ ఎగ్జాము క్యాన్సిల్ అవుతుందంట కదా అని నన్ను అడుగుతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఎగ్జాము క్యాన్సిల్ అయ్యే అవకాశం 100% లేదు. ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అవ్వదు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు అలా చెప్తున్నానంటే, ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దానితో పాటు ఈవెంట్స్ కండక్ట్ చేసి మెయిన్స్ ఎగ్జామ్ జరిపిన నేపథ్యంలో ఎగ్జామ్ క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. కాకపోతే ఇట్లాంటి కేసులు వస్తుంటాయి, పోతుంటాయి. ప్రభుత్వం తరపు నుంచి నెక్స్ట్ అఫిడవిట్ కానీ కౌంటర్ కానీ దాఖలు చేసి వీలైనంత త్వరగా ఆ కేసుని క్లోజ్ చేసి రిజల్ట్స్ కూడా త్వరగానే ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. కాబట్టి నిరుద్యోగులు కానీ అభ్యర్థులు కానీ, ఇది 6,000 అంటే 6,000 పోస్టులు ఉన్నాయి కాబట్టి 6,000 మంది జీవితాలతో కూడుకున్న విషయం కాబట్టి 30,000 మంది రాసినా కూడా సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ అయ్యే అవకాశం లేదు. అభ్యర్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, నిరుత్సాహపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. పరిస్థితిని గమనించండి, బాగా అర్థం చేసుకోండి. Thank you అండి, thank you very much.